అంధకూప ఈ నరకం అనేది మాత్రం, ఈ అంధకూప నరకం అనేది మాత్రం ఇతర జీవులను హింసించే వాళ్లకు విధించేటువంటి శిక్ష. ఈ శిక్ష నుంచి ఎవరు తప్పించుకుంటారో ఎవరు లేదో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఉదాహరణకి దోమలు ఉన్నాయి, మన రక్తం వాటికి ఆహారం, అవి మన రక్తం తాగుతాయి. ఆ రక్తం తాగడం ద్వారా మనకు నొప్పి కలుగుతుంది అనే విషయం కూడా వాటికి తెలియదు, కానీ మనం వాటిని కొట్టి చంపేస్తాం. ఇంకా కొంతమంది అయితే ఊరికే సరదాకి కొన్ని జీవులను హింసిస్తారు. సరదా కంటే సరదాకే, టైంపాస్ కొంతమంది కుక్కలను కొడుతూ ఉంటారు, ఇంకొంతమంది ఈ ఆవులను కొడుతూ ఉంటారు. మొత్తానికి మీరు ఏ విధంగా అన్నా తీసుకోండి, ఇతరు జీవులను హింసించే వాళ్ళకి విధించేటువంటి శిక్ష అనేది మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది ఈ అంధకూప నరకంలో. చూడండి, పాములు, జర్రులు, ఈ దోమలు ఇటువంటివన్నీ ఉంటాయి కదా, జలగలు, ఇటువంటివి వాళ్ళ రక్తం తాగుతూనే ఉంటుంది. ఆ నొప్పిని వీళ్ళు భరిస్తూనే ఉంటారు. ఎంత అవి తాగినా వీళ్ళ దగ్గర ఉండేటువంటి రక్తం అయిపోదు, ఎందుకంటే అది నరకం. అంటే ఆ నొప్పిని అలా ఆ పాపం అయిపోయేంత వరకు అనుభవిస్తూనే ఉండాలి. ఈ నరకం నుంచి మాత్రం ఎవరు తప్పించుకుంటారో ఎవరు లేదో.